వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎవరూ మాట్లాడకూడదు అని చెప్పి నిన్న కడప జిల్లా మేజిస్ట్రేట్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారండి. గ్యాగ్ ఆర్డర్ అంటారు దీన్ని. అంటే నోటికి తాళం, ఎవరూ మాట్లాడకూడదు అని. ఎవరు మాట్లాడకూడదు అని అన్నా కూడా బాగానే ఉంటుందండి ఆ మాట అల్లా. వారిచ్చిన లిస్టు ప్రకారం వైఎస్ షర్మిల, సునీత నర్రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, దగ్గుబాటి పురంధేశ్వరి, కొణిదెల పవన్ కళ్యాణ్, ఎం రవీంద్రనాథ్ రెడ్డి అంటే బీటెక్ రవి, వీళ్ళు మాత్రమే మాట్లాడకూడదు. ఏడు వీళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం. సో వీళ్ళెవరిని మాట్లాడకూడదు అని చెప్పి జడ్జి గారు ఇచ్చారండి. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ పార్టీల అభ్యర్థుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ శ్రేణుల్ని నియంత్రించాలి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. కడప కోర్టు ఇచ్చినటువంటి ఆదేశం ఇది. ఎలా ఇచ్చారు ఈ ఆదేశం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అందరికి గుర్తుండే ఉంటుందండి, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వివేకానంద రెడ్డి గారి మర్డర్ తర్వాత ఎప్పుడైతే దీంట్లో అనుమానాలు వచ్చినాయి, ఇది గుండెపోటు కాదు మర్డర్ అన్నారో, అప్పుడు గుప్పుమని చాలా వార్తలు వచ్చినాయి, ఇది చంపేశారు అని, అది ఎవరు చంపారు అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళి ఒక ఆర్డర్ తెచ్చుకున్నాడండి, గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు. ఏంటి, వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఈ ఎన్నికల్లో మాట్లాడకూడదు మీరని. అప్పుడు కూడా ఇచ్చారు హైకోర్టు వారు. అప్పుడు లేదు, దాని గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో అదే రకమైన ఆర్డర్ని స్థానిక కడప జిల్లా కోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చారు. అదేంటి, ఎందుకు మాట్లాడకూడదు? ఎప్పుడుదో పాత కేసు ఇది. దీని గురించి పొద్దున్నేస్తే సాక్షిలో అనేక అనేక వస్తున్నాయి. మరి ఇదే జడ్జి గారు ఏమి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వివేకానంద రెడ్డి గారి మర్డర్ ఈయన చేశాడని రాసిన దాని గురించి కానీ, ఇప్పటికీ ఈ మధ్య వరకు లేటెస్ట్గా కూడా సునీతారెడ్డి మీద, ఆవిడ హస్బెండ్ మీద, షర్మిల మీద, అసలు నారా చంద్రబాబు నాయుడు, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళంతా ఉన్నారని ఇప్పటికీ వాళ్ళు రాస్తూనే ఉన్నారు కదా. దాని మీద ఎటువంటి గ్యాగ్ ఆర్డర్ లేదండి నాకు అర్థమైన మేరకు. ఇందులో ఇందులో స్పష్టంగా వాళ్ళ పేర్లతో సహా ఇచ్చారు. ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు వారు చాలా గమ్మత్తైన మాటలు చెప్పారండి. ఏమన్నారంటే, రెస్ట్రైనింగ్ the respondents defendants. ఎవరు రెస్టా రెస్పాండెంట్స్? నేను చెప్పినటువంటి ఏడుగురు. వీరు one to seven and their henchmen అనే మాట వాడారు. ఒక కోర్టు వారు, ఒక జడ్జి గారు ఈ విధంగా హెంచ్మెన్ అనే మాట మాట్లాడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. హెంచ్మెన్ అనేది చాలా నెగిటివ్ కన్నోటేషన్స్ ఉన్న పదం అండి ఇంగ్లీష్లో. హెంచ్మెన్ అంటే వాళ్ళ అంటే వాళ్ళ అనుచరులు అనేది కాదు, వాళ్ళ అడుగులకు మడుగులు తేటువంటి బ్యాచ్ అన్నమాట హెంచ్మెన్ అంటే. వాళ్ళకి తల తలగ్గు ఉండేటువంటి వాళ్ళు. ఇది క్రిటికల్గా విమర్శనాత్మకంగా అన్నప్పుడు మాత్రమే ఇంగ్లీష్లో హెంచ్మెన్ అనే మాట వాడతా వాడతారు. వాళ్ళ అడుగులకు మడుగు మడుగులు తేటువంటి వ్యక్తులు అంటే not only Chandrababu, Lokesh, Pawan Kalyan, Purandeswari, Pawan Kalyan, BTech Ravi, Sunitha Reddy, Sharmila Reddy వారే కాదు, వారి యొక్క హెంచ్మెన్ కూడా మాట్లాడకూడదట. From propagating and making above said derogative and defamative remarks against Y S R C P party అని ఇచ్చారు జడ్జి గారు. పార్టీ ప్రెసిడెంట్ అని కూడా ఇచ్చారు. ఆ పార్టీని ఏమనకూడదు, పార్టీ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనకూడదు, చీఫ్ మినిస్టర్ ఆఫ్ ap అని బ్రాకెట్లో రాశారు. వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా ఏమనకూడదు. వీరెవ్వరి మాట ఎత్తకూడదు ఎవరు కూడా. కడప జిల్లా జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పు ఇది. మోర్ పర్టికులర్లీ వైఎస్ అవినాష్ రెడ్డిని ఎక్కడ కూడా వివేకానంద రెడ్డి హత్యకు బాధ్యుడు అనే మాట వాడకూడదట. ఎక్కడ అనకూడదు ఆ మాట. ప్రింట్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ కూడా ఆ మాట రాకూడదు. ఎందుకంటే ఈ కేసు సిబిఐ కోర్టులో ఉన్నది కాబట్టి. సో ఏమంటారు? The respondents one to seven and their henchmen are further directed to remove all the objectionable remarks previously made. చూడండి, ఇప్పుడు మాట్లాడకూడదట. గతంలో ఏమైనా మాట్లాడుంటే ఏమని, why YS Avinash Reddy బాధ్యుడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ రక్షిస్తున్నాడు ఎవరైతే బాధ్యులో ఈ హత్యకి, ఈ వారి యొక్క ప్రభుత్వం వారి యొక్క ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా రక్షిస్తోంది, కాపాడుతోంది అనే మాటలు గతంలో మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు తొలగించాలట, విత్డ్రా చేసుకోవాలట. ఏ విధంగా తొలగించాలి, ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో మనకు తెలియదండి. జడ్జి గారు చెప్పి చెప్పారు, ఆదేశం ఇచ్చారు. Are further directed to remove all the objectionable remarks previously made against Y S R C P party, party president and Y S Avinash Reddy. వీళ్ళ మీద ఎవరి మీద మాట్లాడినవి కొన్ని కోకొల్లలు ఉన్నాయి. గమ్మత్ ఏమిటంటే ఇదే హత్య కేసు మీద వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి మాట్లాడిన మాటలను తొలగించాలి, విత్డ్రా చేసుకోవాలి, ఉపసంహరించుకోవాలి అని ఎక్కడ జడ్జి గారు చెప్పాల. దాన్ని బట్టి ఇది ఏ రకమైన ఆర్డరో మనం అర్థం చేసుకోవచ్చండి. ఇంత స్పష్టంగా ఉంది ఇది. వాళ్ళు ఈ రెస్పాండెంట్స్ అంటే ఏడుగురు కూడా వాళ్ళు రెస్ట్రెయిన్ అవడమే కాదు, వాళ్ళు మాట్లాడకుండా ఉండటమే కాదు, వాళ్ళ పార్టీ కాడర్ను కూడా మాట్లాడనివ్వకూడదట, కార్యకర్తలను కూడా. అంతేకాదు వాళ్ళ అభ్యర్థులు కూడా మాట్లాడకూడదట. ఇదే మాత్రండి, పర్సనల్ అటాక్స్ చేయకూడదట, క్రిటిసైజ్ చేయకూడదట, వాళ్ళ ప్రత్యర్థుల్ని వక్రీకరించకూడదట. అంటే దీని అర్థం ఏంటంటే కడప జిల్లా జడ్జి గారు ఇచ్చినటువంటి ఈ ఆదేశానికి అర్థం నాకు అర్థమైనంత మేరకు ఈ జడ్జిమెంట్ ప్రకారము ఎవరో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, అవినాష్ రెడ్డి గారి మీద ఎటువంటి మాటలు మాట్లాడకూడదు, ఏ విధమైన రాతలు రాయకూడదు, సోషల్ మీడియాలో మాట్లాడకూడదు, ఈ పత్రికల్లో మాట్లాడకూడదు, టీవీల్లో మాట్లాడకూడదు, స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీ క్యాడర్ మాట్లాడవచ్చు, వైఎస్ఆర్సీపీ మీడియా మాట్లాడవచ్చు, అవినాష్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, వాళ్ళ వాళ్ళు అందరూ మాట్లాడవచ్చు. ఇది దీనికి అర్థం. ఈ నెల ముప్పయో తేదీ వరకు మాట్లాడకూడదని ఆర్డర్ ఇచ్చాడండి. గమ్మత్ ఏమిటంటే మరో పక్కన ఈ సోకాళ్ళు రాయి ఘటన మీద ఇష్టారాజ్యంగా సాక్షులు రాసుకుంటున్నారు, కుట్ర కోడాలన్నీ కూడా తీసుకొస్తున్నారు వాళ్ళు. పోలీసులు ఏ టూ అని చెప్పి ఎవరి పేరు చెప్పలేదు, వీళ్ళు మాత్రం రాసుకుంటున్నారు. ఇందులో చంద్రబాబు నాయుడు ఉన్నాడు అని చెప్పి బోండా బ్యాచ్ స్కెచ్ అన్నాడు కదా, ఇది రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడ ఉన్నదండి? బోండా ఉమామహేశ్వరరావు పేరు ఎక్కడా లేదు కదా. ఈ ప్రాసెస్లో కోర్టు ప్రొసీజర్లో ఎక్కడా లేదు, బోండా ఉమా ఉమామహేశ్వరరావు పేరు లేదు, చంద్రబాబు నాయుడు పేరు లేదు, లోకేష్ పేరు లేదు. లోకేష్ పేరు రాశారు కదా, ట్వీట్ చేశారు కదా, చూపించాను కదా.
అంటే వీళ్ళు మాత్రం ఎవరినైనా విమర్శించుకోవచ్చు, ఎవరి మీదైనా అభండాలు వేయచ్చు, ఎవరికైనా బురద పూయొచ్చు, ఎవరికైనా మరకంటించవచ్చు, కానీ అవతల వాళ్ళు మాత్రం చేయకూడదు. అంటే వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, వ్యవస్థల మీద ఎవరి కంట్రోల్ ఇప్పటికీ బలంగా కొనసాగుతోంది అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఒక పక్కన ఇష్టారాజ్యంగా రాసుకుంటున్నారు సాక్షిలో వాటిల్లో, మరో పక్కన ఏదైతే అధికార పార్టీకి ఇబ్బందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందో, అవినాష్ రెడ్డి గారికి ఇబ్బందో వాటి గురించి ఎవరు మాట్లాడకూడదు. ఈ విధమైన ఆర్డరు కడప జిల్లా కోర్టు నుంచి వచ్చింది. అది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. దీని మీద ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళల్లో ఎవరైనా సరే హైకోర్టుకు వెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. హైకోర్టు ఇది ఏమాత్రం ఏమాత్రం కూడా సముచితంగా లేనటువంటి, సమంజసంగా లేనటువంటి, చట్టబద్ధంగా లేనటువంటి కడప జిల్లా కోర్టు వారి ఆదేశాన్ని కొట్టివేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో.